బిగ్ బాస్ నుంచి ఏం నేర్చుకున్నారు మీరు?
బిగ్ బాస్ నుంచా? వాడు అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా. ఇంకా రే రా రా అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా.
అంటే మీరు కావాలనే అన్నారని కొంతమంది అంటున్నారు, మీరేమంటారు?
ఆ స్టార్టింగ్లో అయితే నేను కావాలని చెప్పలే చెప్పలేదు. నాకు యాక్చువల్గా నాకు వాడు అనేది డిస్రెస్పెక్ట్ అని తెలీదు. వాడు అంటే నార్మల్గా అవినాష్ బ్రోతో కూడా నేను గౌతమ్తో కూడా వాడు వాడని మాట్లాడతాను నార్మల్గా. బట్ ఆ టైంలో హైలైట్ చేశారు దాన్ని, లైక్ అగ్రెషన్ అది అంటే బ్యా డిస్రెస్పెక్ట్ అని. నా ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధానం నాకు నచ్చట్లేదు ఆ టైంలో.
అంటే వద్దు అన్నా సరే అన్నారు కదా మీరు చాలా సార్లు.
సో ఆ టైంలో అగ్రెషన్ కొంచెం కోపంలో అలా అంటా ఏం చేస్తావు అలా చెప్పిన.
మీకు నెగిటివ్ అయింది అనుకుంటున్నారు అది బయట?
ఆయన నెగటివ్ నాకు తెలుసు.
అన్న, మీకు యాంటీస్ కూడా ఉంటారు కదా ఫ్యాన్స్ ఉన్నప్పుడే యాంటీస్, వాళ్ళకి ఏమని చెప్తారు మీరు?
ఎవరు యాంటీస్ అని ఉండరు బ్రో. నా ప్రకారంగా వాళ్ళు వాళ్ళ ఫేవరెట్ సపోర్ట్ చేస్తారు. సో అది కొంచెం నాకు యాంటీగా అంటే వాళ్ళకి నేను వాళ్ళ సపోర్టర్స్ని కొంచెం గొడవ చేసినప్పుడు వాళ్ళకి నా నేను బ్యాడ్ కనిపిస్తా. బట్ వాళ్ళకి నేనేం చెప్పాను, అది నాతో పాటు ఒక టెన్ డేస్ ఉంటే వాళ్ళ వాళ్ళకి నేనే ఫేవరెట్ అయిపోతా తర్వాత.
మరి మీ ఫ్యాన్స్కి మీకు ఓటేసిన వాళ్ళకి ఏమని చెప్తారు?
అన్న పెళ్ళి ఎప్పుడన్నా?
మీ ఫ్యాన్స్కి మీకు ఓటేసిన వాళ్ళకి ఏమని చెప్తారు ఎంటే లవ్ you కాకుండా?
అదే వర్డ్స్ ఆలోచిస్తున్నా అది కొంచెం.
అన్న పెళ్ళి పెళ్ళి ఎప్పుడన్నా?
ఇది కరెక్ట్ గుడ్ క్వశ్చన్ అన్న. ఇది చెప్పన్నా ఫస్ట్.
ఫస్ట్ ఇది దీనికి దీనికి చెప్తా. నేను బిగ్ బాస్ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అనుకున్న ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ ఉంటా, తర్వాత బయటకు వస్తా అని. ప్రతి వారం నామినేట్ అయినప్పుడు ఒక్కొక్కసారి సేవ్ సేవ్ అవుతూ వచ్చినప్పుడు నాకు ఎలా అనిపించిందంటే బిగ్ బిగ్ బాస్ ఇంటికి నేనే రాజా అనిపించింది నాకు. ఆ ఫీలింగ్ ఇచ్చారు నన్ను సేవ్ చేసి. సో నన్ను సేవ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా చెప్పొచ్చు. Because నాకు ఇంత ప్రేమ దొరుకుతుందంటే అది వాళ్ళు నన్ను సేవ్ చేసినందుకే నేను ఇక్కడ కూర్చున్నా. సో దమ్ము అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా నా సైడ్ నుంచి. సో నాకు దమ్ము బిగ్ బాస్ ఇంట్లో దొరికింది నా ఫ్యాన్స్ వల్ల, నాకు ఓట్ చేసిన ఆడియన్స్ వల్ల. టన్నులు టన్నులు దమ్ము వాళ్ళు పంపిస్తున్నారు బయట నుంచి. సో నేను అక్కడ పంచుతున్నా వాళ్ళకి.